ప్రాచీన యుద్ధకళ karrasamu, ఈ కళ అంతరించిపోతుంది. కేవలం ప్రదర్శనకే మాత్రమే ఈ కళ అనేది మిగిలిపోతున్న పరిస్థితి ఉంది, మరుగున పడిపోతుంది. ఈ కళ ఇప్పుడు యుద్ధ కళలో అంటే 3000 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి యుద్ధ కళ. ఈ కళను రాజులు అభ్యసించేవాళ్ళు, అదేవిధంగా సైనికులకు కూడా శిక్షణ ఇచ్చేవాళ్ళు. అంతేకాకుండా ఈ కళకు చాలా ప్రాచుర్యం ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి సాంస్కృతిక కళల్లో ఇదొక ముఖ్యమైన కళ. అంటే ఆత్మరక్షణ కోసం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి వ్యాయామం అవసరం కాబట్టి ఈ కళ అనేది ప్రాముఖ్యత అయితే సంతరించుకుంది. అయితే ప్రస్తుతం మరుగున పడిపోతున్నటువంటి ఈ కళ గుంటూరులో మళ్ళీ జీవం పోసుకుంటోంది. ప్రస్తుతం మనం గుంటూరులో జరుగుతున్నటువంటి ఏదైతే ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో, పోటీలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నామో అక్కడంతా కూడా ఔత్సాహికులు అంటే విద్యార్థులు కావచ్చు, చిన్నారులు కావచ్చు, అందరూ కూడా ఈ కళను ప్రదర్శించేందుకైతే సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మనం ఈ కళకు సంబంధించిన అంశాలని మనం లోతుగా చూద్దాం. Second SouthZoneSilambam association ఆధ్వర్యంలో ఏదైతే ప్రస్తుతం karrasamu పోటీలు అయితే మాత్రం ప్రస్తుతం గుంటూరులో అయితే మాత్రం జరుగుతున్నాయి. మనతో పాటు ఏదైతే నిర్వహిస్తున్నటువంటి అసోసియేషన్ ఉందో అసోసియేషన్ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సెక్రటరీ గారు, ఎలా జరుగుతుంది, ఏంటి, ఎంతమంది పాల్గొంటున్నారు?
ఇక్కడ పాల్గొనే వాళ్ళు వస్తున్నారు సార్. ఒక 5 years నుంచి జరుగుతుంది కంటిన్యూగా. ఇది సెకండ్ టైం సౌత్ జోన్లో పెడతాం. ఇలా ఒక 350 మెంబర్స్ దాకా వస్తారు పార్టిసిపెంట్సే.
అంటే ఇప్పుడు ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఇప్పటి వరకు వాళ్ళందరికీ కూడా?
వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ ఉంది సార్, ఫుడ్ ఇబ్బంది లేదు, అన్నీ ఉంటాయి ఇక్కడ. ప్రతిదీ టీ షర్ట్స్, రిజిస్ట్రేషన్ అన్నీ కరెక్ట్గా విత్ ఇన్ డాక్యుమెంట్స్తో జరుగుతాయి ప్రతిదీ.
మరో సభ్యులు ఉన్నారు. సార్ చెప్పండి, ఇది అంతరించిపోతున్న కళ అనేసి ప్రస్తుతం ఉంది. అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏదైతే 6 యుద్ధ విద్యలు ఉన్నాయో వాటిలో దీన్ని ఒకదాన్ని చేర్చింది 2020 నుంచి. ఎలా ఇప్పుడు దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు? అంటే guntur, అనంతపురం ఇట్లా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ కళ ఉంది. మీరు ఎలా తీసుకెళ్ళిపోతున్నారు guntur నుంచి దీన్ని?
ఇప్పుడు మేము 2015 నుంచి చేస్తున్నామండి. 2020 నుంచి గవర్నమెంట్ దీనికి రికగ్నేషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన యాక్టివ్గా ఉన్న వాళ్ళందరిలో ఒక జిల్లా కమిటీలు వేస్తున్నాం. జిల్లా కమిటీలు వేసి అఫిలియేషన్స్ ఇచ్చేసి అలా ఉన్న జిల్లాలన్నీ ఇచ్చేస్తే దాన్ని శాప్లో పెట్టాలని ఆలోచిస్తున్నాం. శాప్ వాళ్ళు కూడా మేము కలవడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం మేము డిస్టిక్ నేను డిస్టిక్ వైడ్ విడిగా చేస్తాను. ఇలా డిస్టిక్లో అయిన వాళ్ళని మళ్ళీ ఇక్కడ స్టేట్ వైడ్ జ్యోతి వైడ్ తీసుకొస్తాం. దీన్ని నిరంతరంగా ఇప్పుడు ప్రజెంట్ రెండోసారి జరుగుతుంది. మాకున్న బ్రాంచెస్ మళ్ళీ ఉన్న యాక్టివ్లో కోచ్లుగా చేసి పెట్టడం, ప్రతి ఒక్క జిల్లాకి జిల్లాకి ఇన్ఫర్మేషన్ లేని చోట మేము వెళ్ళడం, వెళ్ళి కనుక్కొని ఎవరున్నారు, ఎవరెవరు చేస్తున్నారు సోషల్ మీడియా ద్వారా కానీ, మీలాంటి మీడియా మిత్రుల ద్వారా కానీ, పేపర్ల ద్వారా కానీ, ఈ అనౌన్స్మెంట్ల ద్వారా కానీ, ఎలా అయినా సరే వాళ్ళని అప్రోచ్ అవ్వడం. దీన్ని ఇంకా ముందు ఇప్పుడు తమిళనాడు చూసుకుంటే ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో ఉన్నది. అదే స్థాయిలో మనం కూడా చేయాలని స్టార్ట్ చేసి ఈరోజు 6గురితో స్టార్ట్ అయింది. ఈరోజు మినిమం 350-400 మంది దాకా వచ్చే పరిస్థితి వచ్చింది. కొంతమంది రాలేని పరిస్థితి, ఇప్పుడు కొంతమంది ఎగ్జామ్స్ ఏదైనా కానీ కొన్ని రాలేని పరిస్థితి. కానీ దీన్ని ఇంకా నిరంతరం చేయాలని, ప్రతి సంవత్సరం చేయాలని మేము కోరుకొని మాకున్న పరిచయాల ద్వారా కానీ, మాకున్న గురువుల ద్వారా కానీ, మాకు వచ్చే స్పాన్సర్స్ ద్వారా కానీ మేము వీటిని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాం.
మీరు చెప్పండి సార్, అంతరించిపోతున్న ఈ కళ ఎప్పటి నుంచి వస్తుంది, ఏంటి ఈ కళ సంబంధించి ఏంటి సంగతి?
2021 మార్చి 13వ తారీఖు ఈ గేమ్ని రికగ్నైజ్ చేశారండి. ఇది ప్రస్తుతం డి కేటగిరీ గేమ్లో ఉంది. అలాగే తమిళనాడులో కూడా ఈ గేమ్ వాళ్ళ రాష్ట్ర క్రీడ. ఈ క్రీడ వాళ్ళ గేమ్లో 3% రిజర్వేషన్ ఉంది. ఉద్యోగ కల్పనకు కూడా వాళ్ళు తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకి ఈ గేమ్ అనుబంధంగా ఉంటుందండి. మనకి కబడ్డీ ఎలాగో మేము కూడా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇంత గొప్ప కళని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి దీన్ని ఒక రూపకల్పన చేసి ఈ కళని ముందుకు తీసుకెళ్లే విధంగా చేయాలని కోరుకుంటున్నామండి. Thank you.
మీరు కోచ్ కదండి, ఎలా చేస్తున్నారు ఏంటి మీకు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎలా జరుగుతుంది, ఎంతవరకు శిక్షణ ఇస్తున్నారు, ఎక్కడెక్కడ శిక్షణా కేంద్రాలు ఉన్నాయి గుంటూరులో?
గుంటూరులో ప్రస్తుతానికి ఇదే వేదికగా టీజేపీఎస్ కళాశాలలో రోజు ఉదయం పూట సెక్రటరీ రిషి గారి ఆధ్వర్యంలో karrasamu శిక్షణ జరుగుతుందండి. ఇదే విధంగా అన్ని జిల్లాల్లో కూడా karrasamu ఉంది. అంతరించిపోతుందన్న మాట మాత్రం అది మనం నమ్మకూడదు. ఎందుకంటే తిరిగి అదే విధంగా పుంజుకుంటున్నటువంటిది కళ ఈ karrasamu. ఎన్నో కళలు ఉన్నప్పటికీ కర్రసాముకి ప్రత్యేకమైనటువంటి కళ ఉంది, ఒక ఆదరణ ఉంది. ఈరోజు మనం పిల్లల్ని చూసుకుంటే ఏ ఇంట్లో పిల్లలు ఉన్నా సరే టీవీ చూడటం, లేకపోతే సెల్ ఫోన్ చూడటం, లేకపోతే వీడియో గేమ్స్ ఆడుకోవడం చేస్తున్నారు. కానీ ఈరోజు మనం ఈ వాతావరణం చూసుకుంటే ఇంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఈ karrasamu శిక్షణ ఇస్తూ ఇక్కడ తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం.
మీరు చెప్పండి కోచ్గా ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? అంటే ప్రస్తుతం ఇది సౌత్ జోన్ జరుగుతుంది, ఎలా మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు, ఏంటి పిల్లలు ఎలా సహకరిస్తున్నారు?
నా పేరు కాలంగి శ్రీనివాసులు, ప్రకాశం జిల్లా karrasamu కోచ్ను శిక్షకుడిగా చేస్తున్నామండి. ఈ యొక్క సౌత్ జోన్ రెండోసారి నిర్వహించడం గుంటూరులో చాలా ఆనందదాయక విషయము. ఈ karrasamu పోటీలు పిల్లలందరికీ చాలా చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఇది మన పిల్లలందరూ, ఆంధ్రప్రదేశ్ పిల్లలందరూ ఎంతో అదృష్టవంతులని నేను భావిస్తున్నాను. ఎక్కువగా తమిళనాడులో నిర్వహిస్తూ ఉన్నారు, కానీ అదే రేంజ్లో మన సౌత్ జోన్లో మన ఏపీలో అసోసియేషన్ వారు నిర్వహించడం, వాళ్ళందరినీ కూడా అసోసియేషన్ వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఇది ఇంకా గొప్పగా బాగా రాణించి ముందుకు పోతుందని మేము ఆశిస్తున్నాము. దీన్ని బాగా చక్కగా నిర్వహణకు అందరూ సహకరిస్తున్నారు. దాదాపు అన్ని జిల్లాల నుంచి 90% వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, చాలా పెద్దవారు మీరు, ఎప్పుడో ఎన్నో ఏళ్ళ నుంచి ఈ karrasamuలో బాగా తిట్టుకున్నారు. ఏం చెప్తారు మీరు కొత్తగా వస్తున్నటువంటి యువరక్త రక్తానికి ఏం చెప్తారు?
మాది ఏటుకూరు, నా పేరు జిడుగు సుబ్బారావు, ఏటుకూరు, guntur. karrasamu మన రాజుల కాలం నుంచే ఉంది. రాజుల కాలంలో ప్రతి ఊర్లకి ఇద్దరిని పంపించి ఈ విద్యని ఆ రోజుల్లోనే నేర్పారు. దాంతో ఆ రోజు నుండి ఇప్పుడు వరకు నడుపుకొస్తానే ఉన్నాం. నేను 16 సంవత్సరం ఏటలో నేర్చుకున్నా. అక్కడి నుంచి నేను 20-21 సంవత్సరం దాకా నేర్చుకొని ఉండా మా గురువు గారితో. తర్వాత నేను ఎంతమందికో ఏటుకూరులో కనీసం వందల్లో నేర్పా. మరి మా జనం ఈ రోజున తమిళనాడు 6గురిని తీసుకెళ్ళా. తమిళనాడు ముగ్గురికి వచ్చింది, ముగ్గురు గోల్డ్ మెడల్ వచ్చింది. తర్వాత నరసరావుపేట చిలకలూరుపేటలో అందరికి గోల్డ్ మెడల్ వచ్చింది. మళ్ళీ కలిదిండి వెళ్ళాం. కలిదిండిలో కొంతమందికి సిల్వర్ వచ్చింది, గోల్డ్ వచ్చింది. మీరు ఎంతో నేర్చుకోవాలా. మరి కాబట్టి కరసాధనం ఆడు ఎన్నో కనీసం 8 సార్లు నేర్పుతున్నాడు, అన్ని కాలేజీలో నేర్పుతున్నాడు. ఆరోగ్యపరంగా మనం ఇలా చాలా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఆరోగ్యపరంగా ఇది ఎంతో సుఖం. నాకు 40 సంవత్సరాల వయసులో షుగర్ వచ్చింది, వచ్చి ఇప్పుడు 33 సంవత్సరాలు అయినా కూడా నేను జయించుకొస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కరసామనే కాదు, ఒక కరాటేనే కాదు, ఒక చెక్క భజనే కాదు, ఒక మామూలు భజనే కాదు, కోలాటమే కాదు, ఏదో ఒకటి నేర్చుకొని తల్లిదండ్రులు ప్రోత్సహించి ఇంటమ్మటోళ్ళు చేసుకొని, ఇంటమ్మటోళ్ళు అయితే ఫ్రెండ్ సర్కిల్గా సాయంత్రానికి కాసేపు పావు గంట నుంచి అరగంట చేసుకుని ముగితే, నేను ఎక్కువ చదువుకోలేదు, ఏదో నాకు తెలిసిన 2 మాటలు చెప్పాను. Thanks అందరికీ, టీవీ వాళ్ళకి.
ఏదైతే మనం ప్రస్తుతం చూస్తున్నామో, ఏదైతే మొత్తం అంతా కూడా karrasamu ప్రదర్శించేందుకైతే మొత్తం విద్యార్థులంతా ఉన్నారు, కొంతమంది ఔత్సాహికులు ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే ఈరోజు సౌత్ జోన్ అనేది ప్రాముఖ్యత సంతరించుకుంది. SouthZoneSilambamAssociation ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ karrasamu పోటీలు ఏవైతే ఉన్నాయో అంతా కూడా మొత్తం ఆహ్లాదకరమైన వాతావరణంలో కళాశాల ప్రాంగణంలో అయితే నిర్వహిస్తున్నారు. వీటికి దాదాపు 350 మంది దాదాపు ఇప్పటికే ఎన్రోల్ చేయించుకున్నారు. మొత్తం 2 రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ karrasamu పోటీలు ఏవైతే ఉన్నాయో ఆద్యంతం ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది ఆహ్లాదకరంగా. అదేవిధంగా చిన్నారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చక్కగా ప్రదర్శించేందుకైతే సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు పిల్లలు కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాన్న, ఎలా అనిపిస్తుంది ఈరోజు karrasamu ప్రదర్శించబోతున్నాం?
కరసం చేయడానికి చాలా చాలా సంతోషంగా ఉంది.
ప్రతిరోజు ఒక్కొక్కసారి ఒక్కొక్క చోటకు వచ్చి ఈవెంట్ చేయడం వల్ల ఒక్కొక్క మెడల్ వస్తుంది. గోల్డ్, సిల్వర్ అవి వచ్చినప్పుడు మా తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తున్నారు.
మనతో పాటు ఒక పాప ఉంది. ఏరా, ఎలా అనిపిస్తుంది అమ్మా ఈరోజు ప్రదర్శించబోతున్నావు కదా, ఏమనిపిస్తుంది?
ఈరోజు karrasamu చేస్తున్నాను కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు karrasamu నేర్చుకుంటే మనకు కూడా యూస్ఫుల్ అవుతుందని.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
నేను ఏట్కూరు నుంచి వచ్చా.
ఏటుకూరు నుంచి వచ్చావు. ఎలా అనిపిస్తుంది ఈరోజు నీకు?
నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. కరసాధన అంటే నాకు చాలా ఇష్టం.
మాది కావటి karrasamu అసోసియేషన్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది. గుంటూరులో నేను టేకప్ చేసి 1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ కంప్లీట్ అయింది. లాస్ట్ ఇయర్ కూడా SouthZoneSilambam ఛాంపియన్షిప్ తీసుకొచ్చాను. లాస్ట్ టైం కాకపోతే 6 మెంబర్స్ తీసుకొచ్చాను, ఈసారి 25 మెంబర్స్ని తీసుకొని వచ్చాను. అందులో ఇప్పుడు మా వాళ్ళు కొంతమంది మెడల్స్ సాధించడం జరిగింది, విన్ అయ్యారని చెప్తున్నారు. karrasamu అనేది మన ప్రాచీన యుద్ధ విద్య కళ సార్. ఇది మనకు రాజులు మనకు అందించిన గొప్ప యుద్ధ విద్య. దీన్ని తరచుగా మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇలాంటి ఛాంపియన్షిప్ అలాగే అందరు కోచ్లు ఒక్క ఏకమై ముందుకు తీసుకెళ్తే దీన్ని గవర్నమెంట్ చేత గుర్తించితే మనల్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఇప్పుడు తమిళనాడు వాళ్ళకి 3% రిజర్వేషన్ ఎలా అయితే ఉందో మనకు కూడా అదే విధంగా ఆ పాలసీ వీళ్ళు కనుక అమలు చేయగలిగితే ఖచ్చితంగా అంతరించిపోతున్న ఒక మహా యుద్ధ విద్య కళని మనం బతికించిన వాళ్ళం అవుతాం. ఇలాంటి పిల్లల్ని ఎంతోమంది గొప్ప యోధులు మనం రూపుదిద్దిన వాళ్ళం అవుతాం. అవును, అనాథ పిల్లలకి ఉచితంగానే క్యాంపస్ నడిపాం. శివశక్తి, బజరంగ్ దళ్ ఇలాంటి సంస్థలకు కూడా ఫ్రీగానే మేము క్యాంపులు నడిపాం. మాది సపరేట్గా కూడా గుంటూరులో నా ఓన్గా 3 బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్లో మనకు 4 బ్రాంచెస్ ఉన్నాయి. మళ్ళీ బయట అసోసియేషన్ తరపున ఇంకా 2 బ్రాంచెస్ ఉన్నాయి. మొత్తం 9 బ్రాంచెస్ నడుపుతున్నాం మనం గుంటూరులో. ఆత్మరక్షణ అనేది పాయింట్ సార్, దాన్ని మనం తప్పుపట్టడానికి లేదు. బట్ వీళ్ళకి రెగ్యులర్గా మెన్స్ట్రుయేషన్ పీరియడ్ టైం ఉంటుంది. ఆ పెయిన్ కూడా ఇది తగ్గించుకునే విధంగా ఇందులో కొన్ని ఎక్సర్సైజెస్, వార్మప్స్ ఉంటాయి. అందరూ ఆడపిల్లలే కాదు మగపిల్లలు కూడా ఇంకా ముందుకు రావాలి. ఇలాంటి విద్యల్ని, యుద్ధ విద్యల్ని ఇంకా ప్రోత్సహించాలి. మీలాంటి YK TV channel లాగా ఇలా కొంతమంది ప్రోత్సాహంతో ఇంకొంచెం మేము ముందుకెళ్ళగలని నేను గట్టిగా ఆశిస్తున్నాను.
ఏటుకూరు ఆదిత్య గార్డెన్స్ దగ్గర రోజు summer holidays Sunday Sunday practices పెడతారు. మేము వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేసి నేర్చుకుంటాం. నేను 9 ఇయర్స్ నుంచి వెళ్తున్నాం. ఇది 2 టైమ్స్, సెకండ్ టైం రావడం. ఆహా లేదు, ఉచితంగా చెప్తున్నారు. సెల్ఫ్ డిఫెన్స్ ఉంది, ఎవరినైనా ఎవరైనా చేస్తే ఎదిరించి చెప్పగలం. మాకంటూ ఒక రక్షణ ఉంది దీనివల్ల. ఇది నేర్చుకోవడం వల్ల మనల్ని మనం రక్షించుకోవచ్చు అని చెప్తాను.
నేను 2 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. జిడుగు సుబ్బారావు గారు. ఇప్పుడు చాలా బాగుంది. ఇదివరకు కొంచెం ధైర్యంగా ఉండేది కాదు, ఇప్పుడు చాలా ధైర్యంగా ఉంది. బయటికి వెళ్ళడానికి కూడా చాలా సేఫ్టీ ఉంది దీనివల్ల కూడా మాకు. నేను 3 కాంపిటీషన్కి వెళ్ళాను, ఇక్కడికి రావడం సెకండ్. ప్రతి చోట గోల్డే వచ్చింది సింగిల్ స్టిక్ వల్ల నాకు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ కూడా ఎలా గోల్డే వచ్చింది నాకు, బాగానే చేస్తాను.
ఇది ఏటుకూరు ఆదిత్య గార్డెన్స్లో మాకు వీక్లీ వన్స్ క్లాస్ తీసుకొని నేర్పుతారు. ఇంకా ఆయన మాకు ఇదేంటంటే ఫ్రీగానే నేర్పిస్తారు. ఇంకా అనాథ పిల్లలకి అలా వాళ్ళకు కూడా నేర్పిస్తూ ఉంటారు.
నేను 6 ఇయర్స్ నుంచి నేర్చుకున్నా. మా టీంలో ఇప్పుడిప్పుడు 40 మెంబర్స్ అలా వస్తున్నారు. ఇప్పుడే ప్రెసెంట్ ఇంప్రూవ్ అవుతుంది మా ఊరు. నేర్చుకున్న తర్వాత ఇలా చాలా టోర్నమెంట్స్కి వెళ్ళాను నేను, చాలా మెడల్స్, చాలా సర్టిఫికేట్స్ కూడా వచ్చాయి. ఇవి ఫ్యూచర్లో కూడా మాకు చాలా ఉపయోగపడతాయి అంటే హ్యాపీగానే ఉంది.
అంటే చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం కదా రావటం, కొంచెం ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి నేను వచ్చాను. నాకు మా ట్రైనర్ మా Narasimhaswamy sir and Venkatesh sir చాలా సపోర్ట్ చేశారు ఇక్కడ దాకా రావడానికి. ఇక్కడ దాకా సెలక్షన్స్ కూడా జరిగినాయి. ఇక్కడ దాకా రావడానికి కూడా చాలా ఆనందంగా ఉంది ఇక్కడ దాకా రావడం. దీనివల్ల ఏంటంటే చాలామంది ఈ మధ్య మొబైల్ గేమ్స్ అని చాలా ఉన్నాయి. ఇది ఎప్పటి నుంచో మన పురాతన కాలం నుంచి ఉంటుంది. దీనిలో చాలా రకాలు ఉన్నాయి. karrasamu, కత్తిస్వామి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. దీనిలో ఏంటంటే మన ఛత్రపతి శివాజీ గారు నేర్చుకున్న కత్తిస్వామి కూడా ఉంది. మనకి ఇది ఎంత అంటే మన ఫిజికల్ ఫిట్నెస్ గురించి, మన హెల్త్ గురించి చాలా. దీనివల్ల ఏంటంటే మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి స్టడీ అండ్ ఎడ్యుకేషన్ పరంగా.
నేను ఇందులో మొదట బేసిక్ నుంచి మొత్తం ఫైటింగ్స్ వరకు నేర్చుకున్నాను. ఫస్ట్ కొన్ని బేసిక్స్లో కొన్ని మాత్రం నేర్పిస్తారు. అవి మనకి వరసలలో అంటే ఫైటింగ్స్లో బాగా ఉపయోగపడతాయి. ఆ తర్వాత చిటికలని నేర్పిస్తారు. అవి ఫైటింగ్స్లో ఒక భాగమే. ఆ తర్వాత కొన్ని కొన్ని బాణాలు నేర్పిస్తారు. అవి సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం వాడతారు. ఇంకా ఇక ఫైటింగ్స్ మనల్ని రక్షించుకోవడానికి. ఇలాగే నేను అంతా karrasamu, కత్తిసాము, గద అన్నీ కంప్లీట్ చేసి మిగతా అందరికి కూడా నేర్పించాలనుకుంటున్నాను.
నేను ఒక 2 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. దీనిలో చాలా రకాలు ఉంటాయి. మనం చాలా రకాలుగా చేయొచ్చు. కాంపిటీషన్స్ కూడా వెళ్తాం మనం చేసే విధంగా. చిన్న బాణ, పెద్ద బాణ, సురులు, ఇంకా రెండు చేతులు రెండు కర్రలతో తిప్పటం, అనేక అనేక ఐటమ్స్ ఉంటాయి ఇందులో. జంప్ చేసేదంటే దాని పేర్లు వివిధ రకాలుగా ఉంటాయి. దాన్ని మేము జంప్ అనే అంటాము. దాంతో మళ్ళీ మనం నోటితో కర్ర తీయటం, అలా అనేక రకాలు ఉంటాయి దీంట్లో. మనం చేసే స్టేట్కి, డిస్టిక్ చాలా లెవెల్స్లో కాంపిటీషన్స్ కూడా, నేషనల్ లెవెల్స్లో కూడా కాంపిటీషన్స్ ఉన్నాయి. karrasamu నేర్చుకోవడం వల్ల మనిషి బాగా ఫిట్నెస్గా ఉంటాడు, ఫిట్గా ఉంటాడు. మళ్ళీ వాళ్ళకి ఇతర అనారోగ్యాలు అనేవి రావు, బాగా హెల్తీగా ఉంటారు. karrasamu అనేది అంతరించిపోతున్నది కాబట్టి చాలామంది నేర్చుకోవాలి, తప్పనిసరిగా చాలామంది నేర్చుకోవాలి. ఈ స్కూల్లో కూడా కండక్ట్ చేస్తే బాగుంటుంది.
కరసాములో single stick, double stick, fight, సురులు, రోకళ్ళు ఇంకా చాలా ఉన్నాయి. వాటిలో అన్నీ నేర్చుకున్నాను నేను. వాటికి పేర్లు లేవు కానీ నేను కూడా అవన్నీ చేస్తాను. చాలామంది చేస్తారు అట్లాంటివి. కొన్నిటికి మాత్రమే పేర్లు ఉన్నాయి వాటిల్లో. karrasamu చేయడం వల్ల ఆడపిల్లలు చాలా రక్షణ ఉండిద్ది. కొంతమంది భయపడుతూ రారు బయటికి. karrasamu చేసిన తర్వాత చాలామంది బయటకు వస్తారు. దానివల్ల స్టేట్స్కి, నేషనల్కి అలా వెళ్ళేటప్పుడు ధైర్యం కూడా వచ్చింది. పేరెంట్స్ కూడా ఒక ధైర్యం ఉండిద్ది. పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు మా పిల్ల కరసాము నేర్చుకుంది, ఎవరన్నా ఏదన్నా వచ్చినా కొట్టగలదు, ఏం చేయగలదు అని వాళ్ళకి కూడా ఒక ఒపీనియన్ ఉండేది పేరెంట్స్ కూడా.
ఇది సెకండ్ టైం అనమాట. లాస్ట్ టైం థర్డ్ ప్రైజ్ వచ్చింది.
చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈరోజు కూడా వస్తుందని అనుకుంటున్నాను. ఈ కళను ఎంచుకోవడానికి కారణం మా బాబు యాక్టివ్గా కొంచెం పార్టిసిపేట్ చేయడం, కొంచెం యాక్టివ్గా స్పోర్ట్స్గా అలా ఉంటాను. దానికోసం ఈరోజు దీనికి జాయిన్ చేయడం జరిగిందనమాట. ఇంటికాడ ఉండి టీవీస్ అవి చూడకుండా గేమ్స్ గట్రా పాల్గొనాలి అని ఈరోజు దీనికి జాయిన్ చేయడం జరిగింది. ఇంటికాడే ఉండే దానికి కాకుండా ఏదో ఒకటి స్పోర్ట్స్గా అందులో అన్నిటిలో యాక్టివ్గా పాల్గొవాలి అనే ఉద్దేశంతో నేను కూడా దీనికి సపోర్ట్ చేయడం అయింది. నేను మా మిస్సెస్ డైలీ ఎంప్లాయీస్ అయినా డైలీ ఏదో ఒక గంట కేటాయించి తీసుకురావడం జరుగుతుంది అనమాట.
మా ఇద్దరు పిల్లలు Shlok and Advik, 8 years 9 years పిల్లలకి. చాలా బాగుంటుంది. karrasamu అనేది మంచి ఫిజికల్ యాక్టివిటీ పిల్లలకి. అండ్ ఆల్సో మన రూట్స్ karrasamu అనేది ఎప్పటి నుంచో మన భారతదేశంలో ఉన్న మన రూట్స్ karrasamu. దీనివల్ల ఇప్పుడు పిల్లలకి ప్రతిదీ స్పూన్ ఫీడింగ్ అయిపోతుంది. అలా కాకుండా వాళ్ళకై వాళ్ళు ఆలోచించే సామర్థ్యం, ఉన్న సిచ్యుయేషన్ని హ్యాండిల్ చేసుకునే ఆ కెపాసిటీ, క్యాపబిలిటీ పిల్లల్లో ఏర్పడుతుంది దీనివల్ల. అది చిన్నప్పటి నుంచి డెవలప్ చేస్తేనే పెద్దయినాక కూడా వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
నాకు ఈ మెడల్ రావడం వల్ల చాలా గర్వంగా ఉంది.
నేను 2 మంత్స్ నుంచి karrasamu నేర్చుకుంటున్నాను. మా మమ్మీ డాడీ నాకు చాలా ఇంట్రెస్ట్ తెప్పించారు. 1 ఇయర్ నుంచి నేర్చుకున్నాను అనుకుంటున్నాను, కానీ ఈ 2 మంత్స్లో చాలా నేర్చుకున్నాను. ఈ 2 మంత్స్లో నేను నేర్చుకొని గోల్డ్ మెడల్ సాధించడం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇప్పుడు ఈ కాలంలో ఆడపిల్లల్ని ఎక్కడా పంపించకున్నారు, కానీ నన్ను మాత్రం పంపించి మా మమ్మీ డాడీ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే నేను ఇంకా గ్రేట్గా ఫీల్ కావాలి. నాకు గోల్డ్ మెడల్ ఇక్కడ బాగా చూసుకున్నారు, ఇక్కడ బాగా ఫుడ్ కూడా బాగుంది.
I am from Kurnool. My master name is Vinod master, Balaji master. నేను ఇది చాలాసార్లు అన్ని గోల్డ్ మెడల్ తెచ్చుకున్నాను. ధన్యవాదములు.
బాలకృష్ణ అండ్ వినోద్ ద్వారా మాకు 14 మంది వాళ్ళ టీం నుంచి వచ్చారు. అండ్ వాళ్ళు పతకాలు సాధించారు. ఈరోజు గోల్డ్ అండ్ సిల్వర్ అనేది పతకాలు సాధించారు. పార్టిసిపేషన్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ పాయింట్ అనేది గోల్డ్ అండ్ సిల్వర్ అని కాదండి, వాళ్ళ participation is most most important thing. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ప్లస్ ఇక్కడ ఇంతవరకు రావడం అనేది not a easy task అనేది. వాళ్ళ పేరెంట్స్ ఎంతో శ్రమించి వాళ్ళ టైం కేటాయించి వాళ్ళకు టైం అంటే ఇచ్చి వాళ్ళకి ఫీజెస్ కానీ లైక్ ఇక్కడ రావడం ఖర్చుతో కూడిన పని, ఆ ఖర్చు భరించుకొని బేర్ చేసుకొని వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ పిల్లలు కస్టమర్ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా thanks అండి. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అండి, లైక్ ప్రజెంట్ ఉన్న జనరేషన్ ఫాస్ట్ జనరేషన్, లైక్ ఎంతున్న ఫోన్స్ మొబైల్స్ టెక్నాలజీ మీద ఎక్కువ డిపెండ్ అవుతారు. అలా కాకుండా not only silambam అండి, సిలంబంతో పాటు వేరే ఏదైనా కానీ గేమ్ ఏదో ఒకటి 1 hour daily 1 hour practice చేయడం వల్ల వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉంటుంది. ఈ karrasamu అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటా అంటే ప్రజెంట్ లేడీస్ కానీ చాలా జరుగుతున్నాయి. లేడీస్కి నేర్చుకోవడం వల్ల సెల్ఫ్ డిఫెన్స్, వాళ్ళకంటూ ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళకంటూ వాళ్ళు ఓన్గా ప్రొటెక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో దానికోసం karrasamu అనే కాదు, దీంట్లో ఈవెంట్స్ కూడా ఉన్నాయి. అలా వాళ్ళు ఓన్గా సెల్ఫ్ ప్రొటెక్షన్ అవ్వచ్చు.
నా కొడుకుని చేతన్ని వదిలిపెట్టాను. నా వానికి పర్ఫార్మెన్స్ బాగుంది. ఈ సెల్లు, టీవీ దానికంటే ఈ karrasamu వల్ల ఉపయోగం ఉంది అనుకుంటున్నాను. అందుకే నా కొడుకుని వదిలిపెట్టాను. చాలా thank you.
త్వరగా ఇలా గెలుస్తాడు అనుకోలేదు. ఎందుకంటే మహా అయితే 2 నెలలు అయింది జాయిన్ అయ్యేంతే. 2 నెలల్లోనే ఈ విధంగా చేస్తాడు అనుకోలేదు కదా. ఫస్ట్ సరే రిజల్ట్ ఎలా వచ్చినా ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది కదా అని చెప్పేసి నేను పంపించడం జరిగిందండి. తర్వాత వీడు ఇలా విన్ అవ్వడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటారండి. ఇన్స్టిట్యూట్లో చెప్తూ ఉంటాడు అక్క అక్క అని వాళ్ళందరినీ చెప్తూ.
నా ఈ గెలుపుకి కారణం మా సార్ నరసింహ సారే. సో ఆయనకే thank you. 1 month నుంచి ఈ ఫైటింగ్ నేర్చుకుంటున్నాను. karrasamuలో మెలకువలు ఏం నేర్చుకున్నానంటే ఓడి తిప్పడం ఒకటి, శత్రువుని మెయిన్గా అతన్ని అదుపు చేయడం ఒకటి బాగా నేర్చుకున్నాను. సో అతన్ని మానసికంగా ఇబ్బంది పెట్టి ఆ తర్వాత మనం కొట్టాలి.
కాంపిటీషన్స్ బాగానే జరుగుతున్నాయి, అందరు బాగా పోటీ ఇస్తున్నారు. ఇప్పుడైతే చూస్తుంటే బాగానే ఉంది. ఇప్పుడే నాది అయిపోయింది, ఒక 1 మంత్ అవుతుంది, బాగానే ఉంది. karrasamu నేర్చుకుంటే బాగుండిద్ది, అదే డిఫెన్స్ బాగా ఉండిద్ది. ఏదైనా ఇబ్బందులు ఉంటే ఈ karrasamu వాడి తప్పించుకోవచ్చు.
కాంపిటీషన్స్‌కి రావడం వల్ల ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ ప్రాక్టీస్‌లో చేసిన దానికంటే ఇక్కడ కాంపిటీషన్‌లో ప్రదర్శించినప్పుడు ఒక రకమైన ఫీల్ వస్తా ఉంటది. బావుంటది. చేశాను. మరి పాయింట్స్ ఏసారు, మరి చూడాలి. అసలు నాకేమిస్తారని చెప్పి.
ఇది ఈరోజు మొత్తంగా చూసుకుంటే కరసాములో మాత్రం ప్రతి ఒక్కరు karrasamu తమ పటిమనైతే, పోరాట పటిమనైతే చూపించిన పరిస్థితి ఉంది. ఏదైతే మొత్తంగా చూసుకుంటే అంతరించిపోతున్న యుద్ధ కళకి మళ్ళీ guntur అయితే మాత్రం ప్రాణం పోస్తుందనే చెప్పాలి. అటు కాబట్టి వాళ్ళు కావచ్చు, మరికొంతమంది కోచ్లు కావచ్చు, పూర్తి స్థాయిలో అయితే మాత్రం యుద్ధ కళలో చిన్నారులు అయితే మాత్రం తీర్చిదిద్దుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆత్మరక్షణకు ఇది ఒక మంచి మార్గం అని ఆడపిల్లలకు కావచ్చు, అదేవిధంగా మగవాళ్ళు కూడా ఒక ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుందని చెప్తున్నారు. అంతేకాకుండా ఏదైతే తమిళనాడులో ఉన్నటువంటి సిలంబ అన్న ఇది ఏదైతే ఉందో, ఈ యుద్ధకళ ఏదైతే ఉందో దానికి 3% రిజర్వేషన్ ఉందని, ఇక్కడ కూడా 3% రిజర్వేషన్ ఇస్తే ఖచ్చితంగా మరికొంతమంది ఔత్సాహికులు వస్తారని, అదేవిధంగా రానున్న కాలంలో మరింత మంది ఈ యుద్ధ కళలో మాత్రం ఆరితేరుతారని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా ఏదైతే karrasamu ఏదైతే ఉందో ఇది భారతదేశానికి 3000 సంవత్సరాల క్రితం నుంచి కూడా వస్తున్నటువంటి కళ. అదేవిధంగా మన ప్రాచీన కళ, మన పూర్వీకుల కళ, ఈ కళను మరింత పెంపొందించేందుకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే మాత్రం 6 యుద్ధ విద్యల్లో మాత్రం ఇది ఒక యుద్ధ విద్యగా మాత్రం గుర్తించింది. రానున్న కాలంలో ఇది మొదటి విద్యగా పరిగణనలోకి రావాలని, అదేవిధంగా పరిణతి చెందాలని తల్లిదండ్రులు, అదేవిధంగా కోచ్లు అందరూ కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో కుమార్ చంద్, YK news, guntur నుంచి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.